స్వాగతం శ్రీ వెంకటేశ్వర ఎక్స్క్లూజివ్ షోరూమ్ హోల్సేల్ క్లాత్ మర్చంట్ రాజవీధి వెంకటగిరి గత పదిహేను సంవత్సరాలుగా వెంకటగిరి వస్త్ర ప్రపంచంలో హోల్సేల్ ధరలతో ఎప్పటికప్పుడు సరికొత్త డిజైన్లతో వైవిధ్యం కలిగిన కలెక్షన్స్ తో శుభలగ్నాలకు పెండ్లి వేడుకలకు పెట్టుబడి వస్త్రాలకు వేడుక ఏదైనా వేదిక శ్రీ వెంకటేశ్వర టెక్స్‌టోరియం పట్టులోని స్వచ్ఛత ప్రతి పోగులో మీకోసం రూపుదిద్దుకున్న మంగళకరమైన పట్టు వస్త్రాలు కంచిపట్టు, uppada పట్టు, మంగళగిరి పట్టు, కుప్పడం పట్టు, ధర్మవరం పట్టు సాముద్రిక పట్టు వెంకటగిరి పట్టు హై ఫ్యాన్సీ చీరలు డిజైన్ వేర్ శారీస్ ప్రసిద్ధి గాంచిన వెంకటగిరి కాటన్ బాటిక్ ప్రింట్స్ బెంగాలీ కాటన్ కోటా సారీస్ లెనిన్ శారీస్ సిల్క్ షిఫాన్ జార్జిట్ గా అన్ని రకాల శారీస్ హోల్సేల్ ధరలలో ఎక్స్క్లూసివ్ గా లభించును మీ శ్రీ వెంకటేశ్వర టెక్స్టోరియం వెంకటగిరి